జై శ్రీరామ్. శ్రీకృష్ణ పరమాత్మ భగవంతునిగా పరిపూర్ణ అవతారము. నిత్య ఆనందమయ స్వరూపుని పాదాలను మనం ఆశ్రయించడం వలన మనలో ఉన్న ఆ పరమాత్మ చైతన్యం మనకు బోధపడుతుంది. సంతానం కోసం సంతాన గోపాల మంత్రం మనకు శాస్త్రంలో చెప్పబడినది. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు నమ్మకంతో భక్తితో జపించడం వలన కృష్ణ భగవానుడి అనుగ్రహంతో మంచి ఆరోగ్యవంతమైన సంతానం కలుగును. ఈ మంత్రం తల్లిని బిడ్డని ఇద్దరినీ రక్షించును. ఆ మంత్రం ఏమిటంటే, ఓం దేవకీసుత గోవింద వాసుదేవ జగత్పతే దేహిమే తనయం కృష్ణ త్వామహం శరణం గతః. ఈ మంత్రం యొక్క అర్థం ఏమిటంటే, దేవకీదేవి మరియు వాసుదేవ కుమారుడైనటువంటి ఓ జగత్పతి కృష్ణ, నాకు బిడ్డను ప్రసాదించు స్వామి, నేను నిన్ను ఆశ్రయిస్తున్నాను అని అర్థము. నమ్మకంతోనే ఏ మంత్రమైనా సిద్ధిస్తుంది. కనుక విశ్వాసంతో భక్తితో ఆ సర్వానందమయ శ్రీకృష్ణ పరమాత్ముని పాదాలను ఆశ్రయించిన వారికి ఎల్లప్పుడూ ఆనందమే ప్రాప్తించును. జై శ్రీరామ్. స్వస్తి.